హలో అండి, ఇంత మంచిగా రెడీ అయిపోయాను, హెయిర్ స్టైల్ కూడా వేసేసుకున్నాను. మరి పూలు పెట్టుకోవాలి. పూలు ఎ- ఎప్పుడూ ఒకేలాగా ఓల్డ్ మోడల్లో కాకుండా ఈసారి నేను కొంచెం కొత్తగా పెట్టుకొని చూపిస్తాను. మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా పూలు పెట్టుకునేటప్పుడు ఈ స్టైల్ ట్రై చేయండి. నేను ఇక్కడైతే మల్లెపూలు పెట్టుకున్నారు. మీరు ఎటువంటి పూలైనా కానీ కనకంబరాలు, సన్నజాజులు, విరజాజులు ఏ పూలు పెట్టుకున్నా కానీ సేమ్ ఇట్లాగే తీసుకోవచ్చు. మీ హెయిర్కి తగినట్లుగా పూలను తీసుకొని రెండు వైపులు కూడా జాయిన్ చేసేసి ఇట్లాంటి ఇయర్ రింగ్స్ ఏదైనా తీసుకోండి. ఇక్కడ నేను ఆక్సిడైజ్డ్ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. మనము సీజెడ్ ఇయర్ రింగ్స్, బుట్టలు అలాంటివి అయినా కానీ ఇంకా ఎంత బాగుంటాయో.
వాటికి
వాటికి వెనక ఉన్న ఉక్కుని కొంచెం మనము బెండ్ చేసి ఆ తర్వాత పూలకి గుచ్చుకోవాలన్నమాట. ఇంకా సింపుల్గా మన హెయిర్లోకి సెట్ చేసుకోవటమే. చాలా సింపుల్గా పెట్టుకోవచ్చు. ఫంక్షన్స్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది.
మనము నార్మల్గా
పూలు పెట్టుకుంటే అవి ఎక్కువ తక్కువగా అలాగే కొంచెం సేపటికి సాగిపోయి ఉంటుంది కదా, అదే ఈ స్టైల్లో పెట్టుకున్నాము అంటే సాగినా కానీ చాలా స్టైల్గా కనిపిస్తాయి. నేను ఒక్క వరుసలో పెట్టాను, లేదు అంటే ఇట్లాగా రెండు వరుసల్లాగా పెట్టినా కానీ చాలా అందంగా ఉంటుంది.
నచ్చిన మీకు.
ఈ ఐడియా నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.